నమస్కరిస్తున్నాను. ఇక్కడ వేదిక మీద నిలబడడం ఎంతో అదృష్టదాయకం, పూర్వజన్మ సుకృతం. ఒక కవిగా ఉండడం నా అదృష్టదాయకం అని చెప్తాను. తెలుగే నా ప్రాణం, తెలుగే నా జీవం, అదే నినాదంతోనే ఎక్కడ తెలుగు సభలు జరిగినా అక్కడ అడుగు పెడతాను. నా తెలుగు భాషకు ఇంకా నీరుగా మారతాను, ఎరువునై ఇంకా ఎదగడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. ఇప్పటికీ ఇంతకుముందు జరిగిన అమృతంలో జంధ్యాల గారి చమత్కారాలు చెప్పినట్టు చెప్పడం సారు, తర్వాత ఇక్కడ రాయలసీమ యాస భాషలు చాలా మనసును మాత్రం కదిలించి వేశాయి, చాలా ఆనందాన్ని ఇచ్చాయి. నేను రాసిన కవిత ఉద్వేగపూరితమైంది, కానీ దానికి ముందు ఒక చిన్న చమత్కారం చెప్పాలని అనిపించింది. చెప్పిన తర్వాత మరొక ఉద్వేగపూరితమైంది చెప్పాలని చెప్తాను. సాధారణంగా నేను వివాహితుని, నేనండి. ఎందుకు అలా చెప్తున్నా అంటే, ఇంట్లో గొడవలు ఎక్కడ ఎక్కువ జరుగుతూ ఉంటాయంటే అత్తా కోడలే జరుగుతూ ఉంటాయి. అలాగే నేను స్వామి దగ్గరికి వెళ్ళాను అనుకున్నాను. వెళ్ళాను, స్వామి మా ఇంట్లో పోరు ఎక్కువగా ఉంది స్వామి అంటే, పక్కింట్లో కూడా చెప్తే వాళ్ళు నన్ను తిప్పలాడిస్తారో ఏమన్నా దాడి చేస్తారో నా గురించి చెప్తున్నానండి, అంతే, ఇంకేం చెప్పలేదు. కాబట్టి నేను స్వామి దగ్గరికి వెళ్ళాను. స్వామి ఇంట్లో అత్తా కోడలది ఎక్కువ గొడవ అయిపోయింది, ఆ పోరు తట్టుకోలేకపోతున్నాను, దారి చూపు స్వామి అని ఓ స్వామి దగ్గరికి వెళ్ళి మొక్కుకున్నాను. ఆయన తపస్సిద్ధిలో ఉండి ఒక యోగిలాగా మహా బుద్ధుడిలాగా కనిపిస్తున్నాడు నాకు. స్వామిని అడిగితే కాళ్ళ వేళ పడి స్వామి నాకు దారి చూపు స్వామి అని అడిగితే ఆయన ఒక పద్యం చెప్పాడు. ఆ పద్యం నాకు బాగా నచ్చింది. పాముంగీసకెన్నడు బదవైరి, పిల్లి ఎలుకకు ఎన్నడు బదవైరి, అత్త కోడలకు ఎన్నడు బదవైరి, జాతి వైరము ఎన్నడు చావు లేదు. ఆయన ఆయన నిజం తెలుసుకో స్వామి అన్నాడు అంతే. దీని భావం, పాము ముంగీక పాము ముంగీస ఎప్పుడు బద్ధశత్రువులే, పిల్లి ఎలుక ఎప్పుడు బద్ధశత్రువులే, అలాగే అత్త కోడలు కూడా బద్ధశత్రువునైనా వాళ్ళిద్దరి మధ్య పోతే నువ్వు నా అలాగే ఏడ కూర్చుంటావు స్వామి అన్నాడు. అంటే అలాగే ఆడ కూర్చున్నాడు ఆ స్వామి. కాబట్టి నువ్వు కూడా వస్తావు స్వామి, తర్వాత నేను పీట సిద్ధంగా పెట్టింటాను అన్నాడు. ఇది రాత్రి కల్లో జరిగిన కథ. ఇక నా తదుపరిది కవిత్వం ఇది చాలా బాధతో కూడినది. ఎందుకంటే పేపర్లోను, వార్తల్లోను, వీధుల్లోనూ, ఊర్లలోనూ, మన దేశంలో అక్కడక్కడ జరుగుతున్న సంఘటనలు మనసును కలించిపోతూ ఉంటాయి, బాధపడుతూనే ఉంటాయి. పసికందులను కూడా చూడకుండా ఇబ్బందులు కలిగిస్తున్న వారిపైనే ఈ బాణపు తూట. దేవుడా, ఓ దేవుడా, చిన్న పిల్లలపై, కన్నె పిల్లలపై, పసికందులపై, పసికూనలపై, పెద్దలపై, వృద్ధులపై, వివాహితులపై, అవివాహితులపై అత్యాచారాలు జరుగుతుంటే బండబారిన రాతిలాగా కదలకుండా చూస్తున్నావా? లేక కదలలేక నిలబడిపోయావా? అధర్మం హెచ్చుమీరిపోతే ఉద్భవిస్తానన్నావే, ఎక్కడ ఉద్భవించావు? రాయిలోనా, రప్పలోనా, చెట్టులోనా, చెరువులోనా, పుట్టలోనా, పురుగులోనా, మనిషిలోనా, మన మనిషిలోనా? ఎక్కడ ఉద్భవించావు? భయం లేక, బాధ్యత లేక దుర్మార్గపు జనులు మహిళలపై, మంచి మనుషులపై అత్యాచారాలు, అత్యాచారాలు చేస్తుంటే ఇంకా కదలకుండా ఉన్నావా? దేవుడా కదలిరా. నేరాలు, ఘోరాలు, మోసాలు, దగలు, లంచాలు, లక్కోడి పనులు జరుగుతుంటే ఆపలేక నిల్చున్నావా? మనసు లేక నిల్చున్నావా? రా, కదలిరా దేవుడా. స్తంభాన్ని చీల్చుకొని ఉగ్ర నరసింహుడిలా, గండ్రగొడ్డలి పట్టి వచ్చే పరశురాముడిలా, అత పాతాళానికి తొక్కే వామన మూర్తిలాగా, బాణం పట్టే శ్రీరామచంద్రుడిలాగా, త్రిశూలాన్ని పట్టిన పరమశివుడిలాగా రా దేవుడా, రా, ఈ భూలోకానికి రా. ధర్మాన్ని రక్షించడానికి మరో భయంకరమైన అవతారంతో ఉద్భవిస్తూ కదలిరా ఓ దేవుడా. నీ రాకతో అధర్మమే పారిపోయేలా రా, కదలిరా ఓ దేవుడా. ప్రజల్లో నీ ఉన్నావనే నమ్మకాన్ని కలిగించేలా రా ఓ దేవుడా, కదలిరా. ధర్మాన్ని రక్షించడానికి కదలిరా ఓ దేవుడా. అన్యాయాలను ఆపడానికి దేవుడా కదలిరా. ధన్యవాదాలు సమర్పణ. ఇది నేను అర్పిస్తున్నాను, ఎందుకంటే చాలా ఘోరాలు జరుగుతున్నాయి. కలికాలమైన ఏ యుగమైనా దేవుడు ఉన్నాడని ఎంత సత్యమో ఆ దేవుడు ప్రజల్లో ఒక భయాన్ని, ఒక బాధ్యతని తెలిపితే అందరూ గొప్ప వాళ్ళు అవుతారని, మంచి మనుషులుగా మార్చాలని, మనుషుల్లో చెడును మాత్రమే చెప్పాలని భగవంతుని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మంచి లోకం కావాలని కోరుకుంటున్నాను. ఒక కవిగా ధన్యవాదాలు. సమాప్తం.
ధన్యవాదాలు.